హరి ఓం. కల్లలాడువాని గ్రామకర్త ఎరుంగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, పెక్కు తిండిపోతు పెండ్లామెరుంగుర విశ్వదాభిరామ వినురవేమ. ఈ పల్లెటూరులో గ్రామంలోను పొలాలను వాటిని చూడడానికి అధికారి లెక్కలు చూడడానికి అవి పన్నులు కట్టాలి కాబట్టి గ్రామాధికారికి తెలుసును ఈ యజమాని ఎలా అబద్ధం ఆడుతున్నాడు అన్నది. అదే నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు అన్నట్టుగా నిజము మాట్లాడేవాడికి ఒక భగవంతుడు ఒక్కడికే నిజం అన్నది తెలుస్తుంది. ఆ మాదిరిగాని భర్త యొక్క తిండిపోతుతనాన్ని భార్య మాత్రమే గుర్తించగలదు. నా భర్తకి ఇది ఇష్టము, ఇది వాడికి కావాలి, ఇది ఎక్కువ కావాలి అనే విధంగా భార్యకి మాత్రము వాడి తిండిపోతుతనాన్ని తెలుస్తుంది. దీన్ని చమత్కారం అంటే అందరికీ తెలుసున్న సత్యమే అయినా ఇది మాట చమత్కృతిగా చెప్పడం అన్నది వేమన గారు మనకి సున్నితంగా చెప్పారు. ఇందులో చమత్కృతే కానీ పెద్ద విశేషంగా ఏమీ లేదు. ఇది అందరికీ తెలుసున్నదేను. మీకు నచ్చిన మాట ఉంటే మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.